హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Ys యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం నిరంతరం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరం మన పని, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా చేసేటువంటి వ్యాపకంలో చాలా అలసిపోతున్నట్టుగా కనిపిస్తుందండి. బాగా రొటీన్గా మనం చేసే పని పట్ల ఆసక్తి తగ్గి బాగా టైర్డ్ అయినట్టుగా కనిపిస్తుంటాం కదా, ప్రతి ఒక్కరం ఫేస్ చేస్తుంటాం కదా ఇది. అయితే ఈ అలసట వచ్చేది పని వల్ల కాదనేటువంటి విషయం మనం గమనించమండి. పని వల్ల కాదు, ప్రధానంగా తరచూ అలసట అనిపిస్తుందంటే కారణం మనం బిజీగా, రెస్ట్లెస్గా, మనం ప్రొఫెషనల్గా ఉండడం అనేది అనుకుంటాం, కానీ అసలైన కారణాలు వేరే ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అలసట వచ్చేది పనితో కాకుండా మన అలవాట్లు కొన్ని ఎలా ఉంటాయంటే, మనం తీసుకునేటువంటి అసలు కారణాలు ఏంటంటే మనం తీసుకునేటువంటి రుచి కోసం అనారోగ్యమైనటువంటి ఆహారం తీసుకుంటుంటాం. చూడండి, మనం ప్రతి ఒక్కరికి అవగతమైనటువంటి విషయం ఇది. మనం చేసేటువంటిది ఏంటంటే రుచి కోసం చాలా ఆహార పదార్థాలు తీసుకుంటాం. అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, స్నాక్స్, ఇంకా ఏదైనా ఆఫీస్లో అక్కడ అవైలబిలిటీ ఉన్నటువంటి ఫుడ్ ఏదైనా. అంటే అనారోగ్యమైనటువంటి ఫుడ్ తీసుకోవడంలో కూడా మనం బాగా రెస్ట్లెస్ అయిపోతుంటాం, అనీజీ అనీజీగా ఉంటామండి. ఇక సెకండ్ వన్ ఏంటంటే వ్యాయామం చేయకుండా బద్ధకంగా ఉండడం అండి. ఇక మనం ఏ బాగా ఇక పోయి మనం చేసే పని అదే చేయాలి కదా అని చెప్పి దాని పట్ల అనాసక్తితోటి మనం రొటీన్గా మనం చేసే పనిలోకి ఎంటర్ కావడం, ఆ జాబ్ కావచ్చు, ఏదైనా బిజినెస్ ఏదైనా, అంటే మనం ఎంతసేపటికి వ్యాయామం చేయకుండా బద్ధకంగా ఉండడం వల్ల మనకు ఆ పని పట్ల అలసట వచ్చినట్టుగా అనిపిస్తుందండి. ఇది మెయిన్. ఇంకొకటి ప్రధానంగా అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా మొబైల్ చూస్తూ గడపడం. ఇప్పుడు ఇది సర్వసాధారణం అయిపోయిందండి. మనం అందరం చేసేటువంటి మెజారిటీ పీపుల్ చేసేటువంటిది ఏంటంటే అర్ధరాత్రి వరకు మనకున్నటువంటి నోటిఫికేషన్స్ కావచ్చు, రకరకాల మనం జాబ్ పరంగా చేసేటువంటి మన మెయిల్స్ కావచ్చు, ఏదైనా కానీ అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా మొబైల్ వాడడం అనేటువంటి దాంట్లో కూడా మనం ఎక్కువగా అలసిపోతాం అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. ఇక ఇక చాలామంది కొన్ని ప్రొఫెషనల్గా కొద్ది అలవాటు అయ్యేదంటే తరచూ మద్యం సేవించడం, దీంతో కూడా టైర్డ్ అయిన అప్పుడేదో యాక్టివ్గా బూస్టప్ అవుతున్నాం అనిపిస్తుంది, కానీ తరచూ మద్యం తాగడం సేవించడం వల్ల కూడా చాలా టైర్డ్ అవుతామండి. ఎందుకంటే అది మార్నింగ్ మనం లేచి యాక్టివ్గా ఉండకుండా దాన్ని చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాం. కాబట్టి ఈ తరచూ మద్యం సేవించడం వల్ల కూడా ఈ విధంగా అవుతుంటుంది. ఇక మనం తరచుగా ఇంకోటి ఏంటంటే మనం గమనించాల్సినటువంటి ఈ విషయాలు మనం చూస్తున్నాం కదండి. రుచికరమైనటువంటి ఆహారం కాకుండా రుచి కోసం, ఓన్లీ టేస్ట్ కోసమే అనారోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం కావచ్చు, ఎక్సర్సైజులు చేయకపోవడం కావచ్చు, అర్ధరాత్రి వరకు మొబైల్ కావచ్చు, తరచూ మద్యం సేవించడం, ఇవన్నీ. అయితే మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అండి, ముఖ్యంగా మనం మనం మన పని కన్నా చెడు అలవాట్లే మన శక్తిని ఎక్కువగా హరిస్తాయనేటువంటి విషయాన్ని గమనించాలి. అర్థమైంది కదండి? మనం చేసే పని కన్నా చెడు అలవాట్లు, ఇప్పుడు మనం పేర్కొ మనం పాయింట్అవుట్ చేసుకున్నటువంటి పాయింట్లే మన శక్తిని, ఎనర్జీని తక్కువ చేస్తాయండి. కాబట్టి వాటికి దూరంగా మనం గనక ఉన్నట్లయితే నిత్యం చాలా ఉత్సాహంగా యాక్టివ్గా ఉంటామనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అలసట అనేటువంటిది మన హ్యాబిట్స్ తోటి వస్తుంది తప్ప మనం చేసే పని వల్ల కాదండి. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా మనం ఎంత దూరంగా ఉంచితే నిత్యం మనం చాలా ఉత్సాహంగా ఉండి మన పనిలో కూడా మనం సక్రమంగా చేసి చాలా రిజల్ట్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే పర్ఫెక్ట్ రిజల్ట్ అవుట్కమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.